హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. కిచెన్లో కనిపిస్తున్నా కదా ఈరోజు. అయితే మొన్న మా ఊరికి పోయినా కదా, మా ఫ్రెండ్స్ని కలవడానికి అచ్చంపేటకు పోయినా కదా ఒకరోజు. పోయినప్పుడు మా ఫ్రెండు చింతపండు చట్నీ చేసిందండి. చింతపండు చట్నీ అంటే <clears throat> మామూలుగా అల్లం వేసి చేస్తారు కదా ఆంధ్ర వాళ్ళు, అట్లా కాకుండా మా మహబూబ్నగర్ సైడు, తెలంగాణ సైడ్ అక్కడైతే మామూలుగా మిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అట్లా వేసి కొంచెం నువ్వులు అట్లా వేసి చేస్తారండి. అయితే నేను దాన్ని కొంచెం మాడిఫై చేసి కొంచెం వేరేలాగా చేస్తా. నేను ఎట్లెట్లా చేస్తానో చూపిస్తా. అసలు అన్నంలో కానీ కొంచెం వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలకు కూడా రోల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు మా పెద్దమ్మాయి కడుపులో ఉన్నప్పుడు మా అత్తమ్మ ఒకటే అడిగేది, ఏమన్నా తినబుద్ధి అవుతుందా అని, ఏమన్నా ఇష్టం ఉందా చేసి పెడతా అని. నాకేమో చింతపండు చట్నీ చేసుకొని చపాతీ చేసుకొని తినాలని ఇష్టం ఉంది. నాకు మా అత్తమ్మ చేసిన టేస్ట్ నచ్చదు, నేనే చేసుకొని తినాలని చెప్పేసి ఓ రోజు చేసుకొని చపాతీ తిన్నా. అట్లా గుర్తుకొస్తుంది నాకు ఆ చింతపండు చట్నీ చూస్తే ఇదంతా. నా చట్నీ ప్రాసెస్ ఎట్లెట్లనో చూపిస్తా. చాలా టేస్టీ ఉంటుంది. అల్లం అయితే వేయం దీంట్లో, మామూలుగా వెల్లుల్లిపాయ వేసి చేస్తాం. చూడండి, చాలా టేస్టీ ఉంటుంది. నచ్చితే చేసి చూడండి, చెప్పండి నాకు. ఓకే,
ముందుగా పచ్చిమిరపకాయలన్నీ కడిగి తొడిమెలు తీసుకొని పెట్టుకున్నా అండి. ప్యాన్లో వేసి కొంచెం ఆయిల్ వేసిన. ఆయిల్ వేస్తేనే మిరపకాయలు ఆయిల్లో కొంచెం మగ్గనీయాలి. తర్వాత మా ఊర్లో కరివేపాకు చెట్టు చూసిండ్రు కదా, వచ్చేటప్పుడు చాలా కరివేపాకు పట్టుకొచ్చినండి. బాగా చేతికి అందినంత గుప్పెడంత కరివేపాకు మంచిగా అంత తీసి కడిగి పెట్టుకున్నా అండి. ఆ మిరపకాయల పైన ఈ కరివేపాకు కూడా, మిరపకాయల కంటే కొంచెం ఎక్కువనే ఉంది కరివేపాకు, అట్లా పెట్టేసిన. ఈ లోపల కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నా అండి. ముందే చింతపండు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే నానబెట్టుకున్నా. అది కొలత అనేది ఏమి ఉండదు, మన టేస్ట్కు తగినంత వేసుకోవాలండి. కరివేపాకు మీద కొంచెం పసుపు వేసి సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి ఉడికియాలి. కొంచెం జీలకర్ర కూడా వేసి మూత పెట్టేస్తున్నా దీని మీద. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. మూత తీసి చూస్తే కొంచెం మగ్గినట్టు అయినవి. మిరపకాయలు ఆయిల్లో ఉడికినాయి కదా, కరివేపాకు కూడా అట్లా మగ్గుతుంది. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి కరివేపాకు కూడా మెత్తబడేదాకా ఉడికించుకోవాలండి. ఈ లోపల మనం దానికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాము. ముందుగా ఒక 2 స్పూన్లన్నీ శనగపప్పు వేయించుకుంటున్నా అండి.
టేస్ట్ బాగుంటుంది శనగపప్పు మినపప్పు వేస్తే. ఇంకా 2 స్పూన్లన్నీ మినపప్పు గుళ్ళు కూడా వేసిన. ఈ రెండు అట్లా వేగుతుంటే దాంట్లో కొన్ని ధనియాలు కూడా వేసిన అండి, ఒక 2 స్పూన్లన్నీ ధనియాలు. ఈ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. మామూలుగా అయితే ఊర్లలో జీలకర్ర వెల్లుల్లి మాత్రమే వేసి నూరుకుంటారండి ఈ చింతపండు చట్నీ. నేనైతే ధనియాలు పప్పులు ఇట్లా వేసి చేసుకుంటా. కొంచెం నువ్వులు కూడా అండి, ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసిన. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచివి కదా, అట్లే పచ్చడికి కూడా చాలా టేస్ట్ వస్తవి. ఇవన్నీ అట్లా వేయించి పెట్టేసుకున్నా అండి. ఈ లోపల ఇవి కూడా బాగా మగ్గిపోయినవి, మిరపకాయలు కరివేపాకు కూడా. ఇంకా ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకా చల్లారిన దాకా అట్లే పక్కకు పెట్టేసుకోవాలండి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత రోట్లో నూరే ప్రాసెస్ చూపిస్తా నేను.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అండి. అయితే ఈ పప్పులు ఇట్లా వేయించి పెట్టుకున్నా కదా, ఇవి రోట్లో నాకు రోట్లో దంచుదాం అనుకుంటున్నా. ఇది మెదిగేటందుకు కష్టమవుతుంది, చిట్లిపోతుంది, పైన కదా టాప్ ఫ్లోర్లో కింద సౌండ్ వస్తుంది అని చెప్పి ఈ పప్పులు ఇవి మటుకు మిక్సీలో వేద్దాం అనుకుంటున్నా అండి. ఇవి మిక్సీలో వేసుకొస్తా ఇప్పుడు. ఇంకా ఇవి అన్నీ ఉన్నాయి కదా, మిరపకాయలు కరివేపాకు వేయించి పెట్టుకున్నది, ఇదంతా కూడా రోట్లో వేసుకుంటా.
స్టవ్ పక్కన గట్టు మీదనే పెట్టుకున్నా అండి, ప్లాట్ఫామ్ మీద. కింద టవల్ వేసిన సౌండ్ ఎక్కువ వస్తుందని అన్ని పక్కన పెట్టుకున్నా. ఆ మిరపకాయలు కరివేపాకు రోట్లో వేసుకున్న తర్వాత ఉప్పు వేసిన, వెల్లుల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువనే అండి. వెల్లుల్లిపాయలు అట్లా వేసి బాగా దంచుకోవాలి. ఇది ఇట్లా రోకలతో దంచితేనే టేస్ట్ బాగుంటుంది అనేసి అట్లా దంచుతున్నా నేను. పల్లెల్లో సమ్మర్ వస్తే కూరగాయలు దొరకక చింతపండు సీజన్ కదా, అది కొత్త చింతపండు వస్తే కంపల్సరీ 2-3 రోజులకు ఒకసారైనా చేసుకుంటారండి ఊర్లలో. ఇప్పుడంటే కూరగాయలు దొరుకుతున్నాయి కానీ మా చిన్నతనంలో అస్సలు కూరలు ఏవి దొరక్కపోయేది. అట్లా నూరుకునేది మెత్తగా ఇట్లా చింతపండు వేసి నూరాలే. అయితే ఈ చింతపండును ఏమంటారంటే బాగా నూరుతేనంటే చింతపండులో పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి కూడా కనపడకుండా నూరాలని అంటారు చింతపండు చట్నీ. అట్లా నూరితేనే టేస్ట్ వస్తుందంట అండి. అట్లా బాగా రంగడిచ్చినట్టు బాగా నూరితే మెత్తగా అయిపోతుందండి. దీంట్లోకి బెల్లం కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి. మా తమ్ముళ్ళు కాలేజ్ చదివేటప్పుడు మహబూబ్ నగర్లో ఉంటే మా అమ్మ ఇట్లా నూరి పంపించేదండి. పెద్ద పెద్ద రోళ్ళు ఉంటాయి కదా ఊర్లల్లో, నూరి పంపిస్తే పిల్లలైతే అసలు వట్టిదే పక్కన పెట్టుకొని తినేదంట అండి. బెల్లం బాగా ఎక్కువ వేసి తీయ తీయగా చేసేది మా అమ్మ, చాలా నచ్చుతుండే వాళ్ళకి అట్లా. తర్వాత నేను ఆ పప్పులది పొడి ఉంది కదా, ఆ పప్పుల పొడి కూడా వేసి కలే నూరుకుంటున్నా అండి. ఇట్లా బాగా కలే నూరిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇట్లా బాగా నల్లగా ఇంకా రుబ్బాలి దాన్ని రోకలతోటి. అట్లా కలుపుకుంటా కలుపుకుంటా నూరితే మెత్తగా అయిపోతుంది పచ్చడి అయితే.
దీంట్లో చింతపండు కారము అనేది ఎవరి టేస్ట్‌కు తగినట్టు వాళ్ళండి. కొంతమంది పుల్ల పుల్లగా చేసుకుందాం అంటారు, కొంతమంది తీయ తీయగా అంటారు, కొంతమంది కారం ఎక్కువ ఉండాలంటారు. ఇంకా మిగిలిన కొంచెం చింతపండు ఉంది కదా, అది ఎందుకులే అని చెప్పి అది మొత్తం కూడా వేసేసినండి. వేసి మొత్తం కలే నూరిన తర్వాత దీంట్లకు ఇప్పుడే సరి చూసుకొని కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు కూడా వేసి మెత్తగా ఇట్లా రుబ్బుకోవాలండి. పచ్చడి బాగా ఇట్లా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు దీంట్లో చాలా టేస్ట్ వస్తాయండి. పచ్చి ఉల్లిపాయలు చింతపండుతోనే ఊరుతుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నా అండి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దాంట్లో వేసి దంచుతున్నా. కొంచెం దంచినప్పుడు కొంచెం ఉప్పు కారం వాటికి పడుతుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది తినడానికి. అట్లా తినేటప్పుడు కూడా ఊరుతాయి కదా, ఊరినాక కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటవి. అట్లా రెడీ అయిపోయిందండి. ఎత్తుకున్నా నేను బౌల్లోకి ఎత్తుకున్న తర్వాత ఇంకా దీన్ని పోపు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే.
చూసిండ్రు కదండి, చెమటలు పట్టినాయి చట్నీ నూరేసరికి. చింతపండు చట్నీ అంటే ప్రాసెస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ కొంచెం ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలనిపిస్తుంది. పోపు వేసుకుందాము, ఇంకా చట్నీ రెడీ అయిపోయింది కదా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి దీంట్లో. కిచిడీకి కాంబినేషను ఈ చట్నీతోటి చాలా బాగుంటుంది. మా ఇంట్లో కిచిడి చేస్తే ఈ చట్నీ చేసుకుంటాము, పచ్చి పులుసు చేసుకుంటామండి. మామూలుగా అయితే చట్నీ చేస్తే మా ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ 4-5 రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం 10 రోజుల వరకు కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడైతే పోపు వేసుకుంటున్న, ఆయిల్ కాగింది. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు పోపులో వేస్తున్నా. ఎండుమిరపకాయలు కూడా కొంచెం రెండు ముక్కలు చేసేస్తే ఆయిల్ లోపలికి వెళ్తుంది కదా, చాలా బాగుంటుంది. మిరపకాయలు అయితే ఇవి ఇట్లనే రొట్టెలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు మిరపకాయ అయితే తీసి పడేయనే పడేయం మేము, చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండులో ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఎర్రబడిన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తా అండి. మిరపకాయలు మటుకు లాస్ట్కే వేసుకోవాలి, ముందు వేసుకుంటే నల్ల పడిపోతున్నవి. కరివేపాకు ఎండుమిరపకాయలు ఒకటేసారి వేస్తా అండి. ఈ కరివేపాకు వేగినంతట్లనే మిరపకాయలు కూడా వేగిపోతుంది. వెల్లుల్లిపాయ కొంచెం ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు మిరపకాయలు వేస్తా.
స్టవ్ బంద్ చేసి కొద్దిగా పసుపు వేస్తే కలర్ చాలా బాగుంటుంది పోపులో ఆయిల్లో పడితే. ఇప్పుడు ఈ చట్నీ అంతా దీంట్లో వేసి కలిపేస్తాండి.
ఊర్లల్లో ఈ చింతపండు చట్నీ చేసుకుంటే పక్కా కాంబినేషన్. ఆ రోజు పప్పుచారు చేసుకుంటే ఇంకా ఆ రోజుకు వంట అయిపోయినట్టే అండి. ఇట్లా మొత్తం పోపు అంతా కలిపేసి బౌల్లోకి ఎత్తి పెట్టుకుంటున్నా అండి. రెడీ అయిపోయింది చింతపండు చట్నీ. టేస్టీ టేస్టీగా ఉంటుంది. చపాతీలో వేసి రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. ఇంకా చపాతీలు చేసుకున్నా అండి. చపాతీలు చేసుకొని ఆ చింతపండు చట్నీ పెట్టుకుంటున్న ప్లేట్లో నేను.
రెడీ అయిందండి. చపాతీతో కాంబినేషన్ సూపర్ ఉంటుంది ఈ చింతపండు చట్నీ. అయితే ఇదే ప్రాసెస్లో మనం ఎండుమిరపకాయలతోటి కూడా చేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుంది. చేసి చూడండి, చెప్పండి నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.